ఈ గాంధీ సత్రం చైర్మన్ పదవిని మా మెంబర్స్ అందరికీ ఇచ్చిన పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారికి మరియు మా ఎమ్మెల్యే గారైన దివ్య మేడం గారికి, అలాగే యనమల రాజేష్ గారికి, వీళ్ళందరికీ మా టీం తరపునే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మాకు ఇచ్చిన ఈ పదవిని సద్వినియోగం చేసుకొని గాంధీ సత్రానికి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా, పార్టీకి చెడ్డ పేరు రాకుండా, పెద్దలందరూ చెప్పినట్లుగా మేమందరం వాళ్ళు చెప్పిన నిర్ణయం తీసుకొని దానికి ఆదాయ మార్గాలు వచ్చినట్లు మేము చూసుకుంటామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. తునిపట్నం గాంధీ సత్ర పాలకవర్గ సభ్యునిగా ఎంపిక చేసిన శ్రీ యనమల రామకృష్ణ గారికి, తుని శాసనసభ్యులు ప్రభుత్వ విప్ శ్రీ యనమల దివ్య గారికి, ఈ భాగంగా అశోక్బాబు గారికి, రాజా అశోక్బాబు గారికి, ఇనిగంటి సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ గాంధీ సత్ర కమిటీ స్థాపించిన దగ్గర నుంచి దాని అభివృద్ధికి కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. పార్టీలో మేము అందించిన సేవలను గుర్తించి ఈ పదవిని ఇచ్చినందుకు ధన్యవాదములు తెలుపుతూ.
మాజీ మంత్రి గారు యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో, తుని నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ యనమల దివ్య గారి ఆశీస్సులతో గాంధీ సత్రం పాలక మండలి సభ్యునిగా నియమించడం జరిగింది. గాంధీ సత్రం అభివృద్ధి గురించి కృషి చేస్తామని కోరుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం తరఫున తుని గాంధీ సత్రం పాలక మండల ఎన్నికైన సందర్భంగా మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు గారికి, అలాగే మా యనమల దివ్య గారికి, నా తోటి జనసేన పార్టీ తుని నియోజకవర్గ చోడిశెట్టి సమన్వయకర్త చోడిశెట్టి గణేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ పదవి నాకు జనసేన పార్టీ తరఫున గుర్తించి ఇచ్చినందుకు మరి ఒకసారి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గాంధీ సత్రం అభివృద్ధికి కృషి చేస్తామనేసి పాలక మండలి తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
పొలిటికల్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి ఆశీస్సులతో, అలాగే ప్రభుత్వ పైన మన శాసన సభ్యురాలు యనమల దివ్య గారి ఆశీస్సులతో మన గాంధీ సత్రం పాలక మండలిలో ఒక నెంబర్గా కల్పించారు. వారికి ఎటువంటి చెడ్డ పేరు రాకుండా మా పాలక మండలి అందరితో కూడా సహకరిస్తూ, వారికి ఎప్పుడు చెడ్డ పేరు రాకుండా కూడా మేము చూసుకుని సవినయంగా మేడం గారికి అలాగే రామకృష్ణ గారికి కూడా ధన్యవాదాలు. అలాగే సభ్యులందరికీ కూడా మా ధన్యవాదాలు.
యనమల రామకృష్ణ గారికి, శ్రీమతి ఎమ్మెల్యే దివ్య గారికి నా కృతజ్ఞతలు. గాంధీ సత్ర మెంబర్గా నన్ను ఎన్నిక చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా మల్ల గణేష్ అన్నయ్య గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.